సార్, ఒక రిలేషన్షిప్లో ఒక్కసారి బ్రేక్ అయిపోతే, ఫర్ ఎగ్జాంపుల్ అద్దం విరిగిందంటే మళ్ళీ అతకదు అంటారు.
అబ్సల్యూట్లీ.
అలానే రిలేషన్షిప్లో బ్రేక్ అయిపోయిన తర్వాత దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయొచ్చు అంటారు. అంటే తప్పు తెలుసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ అటాచ్ అవ్వచ్చు అంటారా? లేదు బ్రేక్ అయింది కదా మళ్ళీ బ్రేక్ అవ్వచ్చేమో ఎందుకు వద్దు అని వదిలేసుకునే మెంటాలిటీ కరెక్ట్ అంటారు?
ఇది ఎలా ఉంటుందంటే ఆ పర్సనాలిటీని బట్టి డిపెండ్ ఉంటుంది. ఒకసారి ఎవరైనా, ప్రతి మనిషి తప్పు చేస్తాడు.
అవును.
ఎప్పుడైనా తప్పు జరిగింది, జెన్యూన్గా తెలియక ఏదో జరిగిపోయింది, అగ్రీడ్. రిపీట్ ప్యాటర్న్లో జరుగుతోంది, రాంగ్. ఓకే, అండ్ క్లియర్గా తెలుస్తుంది తప్పు చేసేవాడు. నేను ఎంతమందిని చూస్తానో ఇంత సింపుల్ లాజిక్ ఎలా మిస్ అయ్యారా అనిపిస్తుంది.
Okay, for example sir?
Okay, for example తండ్రి కొడుకు, వాడు కొడుకు ఒక దానిలో జాయిన్ అయ్యాడు, చదువుకోలే. ఇంకోటికి నేను ఈసారి బాగా చదువుకుంటాను, ఇంకో చోటుకి వెళ్ళాడు, అక్కడేవో సిగరెట్లు మందు అలవాటు చేసుకున్నాడు. లేదు నాన్న ఇప్పుడు మారిపోతా, నాకు స్ట్రెస్ ఉంది నాన్న అని వేరే చోటుకు జాయిన్ అయ్యాడు. అట్లా 10 సార్లు జరుగుతుందంటే నీ అమితమైన ప్రేమ అవసరం లేదు అక్కడ. వాడికి చదువు ఫిట్ కాదు. యాజ్ మనం ఒప్పుకోలేం, మన మైండ్ కొన్ని యాజ్ సింపుల్ యాజ్ that నేను కొన్ని ఒప్పుకోలేక నాది వీక్నెస్గా మారిపోతాను. దానివల్ల ఇంకా బట్ నాన్న ఏది అడిగితే అది కొనిస్తాడు. అంటే ఇది కాదు అంటే మళ్ళీ క్రికెట్ అంటే క్రికెట్లో జాయిన్. అలా ఎనీ రిలేషన్షిప్ ఒక లిమిట్ పెట్టుకుని ఆ లిమిట్ తర్వాత you are no more participant in that.
అంటే మరి వదిలేయాలంటారా సార్ వాళ్ళని?
వదిలేయద్దు. అట్లీస్ట్ నీ సైడ్ నుంచి నువ్వు ఫూలిష్ అయిపోకూడదు. నేను ఇంత చేస్తున్నాను కాబట్టి నా కొడుకు బాగుపడిపోతాడు, బాగుపడట్లేదు వాడు. యాజ్ సింపుల్ స్లో. ఇంకా ఆశ పెట్టుకుని నా కొడుకు ఎప్పుడు బాగుపడతాడంటే అని అందరు చుట్టూ తిరుగుతారు, స్వామీజీల చుట్టూ తిరుగుతారు, డాక్టర్ల చుట్టూ తిరుగుతారు. అంటే వాడికి రెడీ లేడు, హీస్ not yet ready. దానిలో మనం ఫోర్స్ఫుల్గా చేసేది ఉండదు. తల్లిదండ్రులుగా బాధ ఉంటుంది అబ్సల్యూట్లీ. ఆ బాధ ఉన్నా దానిలో మనం పడిపోయినంతగా ముందుకు వెళుతూ ఉంటే ఇబ్బంది పడతాం. అందుకని యాజ్ సింపుల్గా ఏదైనా రిలేషన్షిప్లో బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కానీ వైఫ్ అండ్ హస్బెండ్ కానీ ఇట్లా ఉంటే ఒక స్టేజ్ వరకే, తర్వాత వాళ్ళతో డైవర్స్ అనో లేకపోతే వదిలేమనో కాదు, నువ్వు ఇంకా అంటుకోవడం మానేయాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నువ్వు ఇంకా టూ మచ్గా ఇన్వాల్వ్ అయిపోయి ఎప్పటికైనా మారుతాడండి, ఎప్పటికైనా అవసరం లేదు. వాడు మారేది ఉంటే వాడు మారుతారు. మనం ఇన్వాల్వ్ అయిపోయి అన్నిటికీ మనం బాధపడిపోయి వద్దు. చాలా చాలా ఇంపార్టెంట్. వద్దే వద్దంతా. నీ మానసిక స్తోమత దాటి ముందుకు వెళ్ళొద్దు. మానసిక స్తోమత ఒక చోట వెళ్ళాం, ఒక రిలేషన్షిప్లో బాగుంది అనిపించిన తర్వాత చీట్ జరిగింది, second time third time, then you should not expect it.
ఓకే.
అది డైవర్స్ ఇచ్చేయాలనో గొడవ పడిపోవాలనో కాదు, ఇంకా మైండ్లో ఓకే వాడికి అది సెట్ కాదు, అంతే. అది చాలా ఈజీ అండ్ సింపుల్గా దాన్ని పక్కన జరపచ్చు. ఎప్పుడైతే ఎమోషనల్లీ ఇన్వాల్వ్ అయిపోతామో అప్పుడు ఇంకా చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
Okay.
So don't do that. ఎప్పుడైనా ఒకసారి అద్దం విరిగింది, అంటుకోవట్లేదు, 2 సార్లు ట్రై చేశారు, పదే పదే ట్రై చేయొద్దు, పదే పదే don't involve in that. అద్దం అంటుకోదు, ఫినిష్. నీ మనసులో నీకేదో ఒక ప్రాబ్లం వచ్చింది, ఒకసారి జరిగింది, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయొద్దు, ఫినిష్, సింపుల్.
చేయొద్దు. ఎస్.
దీన్ని సింపుల్గా మనం ఒప్పుకోలేము. ఎందుకు మన మైండ్ సింపుల్గా ఊరుకోనివ్వదు, ఆ వీక్నెస్లోకి పుష్ చేస్తుంది.
ఎస్.
అందులో ముఖ్యంగా అమ్మాయిలు అబ్బాయిలు వీళ్ళు ఆ వీక్నెస్లోకి పుష్ అయిపోతారు. అప్పుడెప్పుడో తలుచుకున్న విషయాలు, అప్పుడు కాలేజ్ డేస్లో బాగుండేదండి అని చెప్పి అలా ఊగులాడుతూ ఉంటారు,
ఇప్పుడు లేదు, మారిపోయింది.
మారిపోయింది. సో ఒకసారి మారింది, వాళ్ళకి టైం చేంజ్ అవుతుంటుంది, మనిషి మనసు మారిపోతుంటుంది. అందుకని స్లోగా దాని నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేయాలి. ఏ ఇతర సఫరింగ్లోనూ మన సఫరింగ్ని ఇరికించుకోవద్దు,
ఇరికించొద్దు. రెండింటిని కలపొద్దు.
కలపదు. నేను చూశాను ఒక అమ్మాయిని, ఆ అబ్బాయి ఏదో ట్రై చేస్తూ వాడేదో ఎందులోనో పెడతాడని చెప్పి ఈమె ఉద్యోగం అంతా మానుకుని వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని ఆ వచ్చిన డబ్బులన్నీ ఎవరికి ఇచ్చి అట్లాగా వాళ్ళ సఫరింగ్లోకి మన సఫరింగ్ని డొనేషన్లో ఇవ్వకూడదు. Let him do his job. నువ్వు చెప్పావు, ప్రయత్నం చేసావు, నాతో ఎంత అవ్వగలదో అంతే. దాన్ని దాటి ప్రేమగా అడుగుతున్నారంటే ఈ మాత్రం చేయలేవా నా కోసం అన్నా అంటే స్టెప్ బ్యాక్. అది very typical game.
Yes yes.
కనీసం నా కోసం ఈ మాత్రం చేయలేవా, ఇంకెవరి కోసం సంపాదిస్తున్నారు? నేను చూశాను ఇట్లా పేరెంట్స్ పిల్లలు పేరెంట్స్తో చేయడము, గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ విషయంలో జరగడము, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో జరగడము. ఆమె మొత్తం 7 వారాల నగలు, 70 తులాల, 7 తులాల అన్నీ పెట్టేసేసి,
అంటే పెట్టకూడదు అనా?
పెట్టేసేసి అది ఎటు ప్రొడక్టివ్గా లేకుండా ఎన్ని రోజులు, ఒక రోజు చేసాం, 2 రోజులు చేసాం, 3 రోజులు చేసాం.
ఎస్.
నేను ఇవ్వాల్సినప్పుడు 7 తులాల నగలు 70 తులాల నగలు ఇచ్చేసాను. ఇంకా దాని తర్వాత నేను బాధపడను, దాని గురించి ఆలోచించను.
Okay.
It is over now. అదే ఎపిసోడ్ మళ్ళీ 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 జరగకూడదు. ఒక స్టేజ్ వచ్చాక we should stay away. చెయ్యి, నువ్వేం చేసినా నేను ఎమోషనల్లీ సపోర్ట్ చేస్తా, that's it అనేది చాలా కష్టమైన పని.
That.
నేను ఊరికే ఇక్కడ కూర్చొని చెప్తున్నాను కానీ ఎంతమందిని చూసి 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 ఉండి చెప్తున్నా, సింపుల్ థింగ్స్ వల్ల లైఫ్ స్పాయిల్ చేసేసుకుంటారు.
అవును.
సింపుల్ థింగ్స్ వల్ల ఆయనకి నో చెప్పలేక ఇంట్లో వాళ్ళు చిన్న నగలు అమ్మేసేసి, ల్యాండ్ అమ్మేసేసి, తర్వాత ఏదో వచ్చి బెట్టింగ్లో పెట్టాడని చెప్పి అది అమ్మేసేసి అన్నీ అలా చెయ్యకూడదు.
ఉన్నదంతా. యా.
నీకు ఆ లిమిట్ తెలిసినప్పుడు that's called boundary. నీ బౌండరీ తెలిసిన రోజు తప్పు కాదు. ఇప్పుడు నా భర్త అడిగితే నేను డబ్బులు ఇవ్వకపోతే ఎవరికి ఇస్తాను? కరెక్టే, కొంచెం ఇచ్చావు, అది నిజంగా జెన్యూన్ ప్రాబ్లం ఉండి ఇచ్చావు, ఓకే. ఇంకా అది పదే పదే రిపీటేటివ్ ప్యాటర్న్లో అవుతుంది అంటే నో, Stop it and don't bind to it. నేను ఇవ్వకపోతే నన్ను చెడ్డ అనుకుంటారా, కనీసం నేను ఆ మాత్రం చేయలేకపోతే నేనేం భార్యని, నేనేం భర్తని, నేనేం గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ని.
చేయలేదు.
ఇవంతా సినిమాటిక్,
సినిమాలోనే పని చేస్తాయి.
సినిమాల్లో ఉంటాయి. రియల్ లైఫ్లో అవసరం లేదు అంత ఎక్స్ట్రావగాన్జాగా. ఏ డబ్బు ఇవ్వనవసరం, ఏ పని ఇవ్వనవసరం, ఏ ఎమోషన్ ఇవ్వనవసరం. చాలా harsh my words, but రియాలిటీకి నిజంగా నిజంగా అదే రియాలిటీ.
but అర్థం రియాలిటీలో వస్తే
సఫర్ అయ్యి సఫర్ అయ్యి సఫర్ అయ్యి బాధపడేవాడు ఉన్నారు నాకు తెలుసు. వద్దు, ఆ పని చేయొద్దు. ఎవ్వరు కూడా ఎవరైనా వీడియో వింటే నిజంగా చేయకండి ఆ పని.
ఎస్.
ఒక లిమిట్ పెట్టుకోండి, నీ సాయం చేయగల ఆ లిమిట్లో చేయండి, మనస్ఫూర్తిగా చేయండి.
ఆ లిమిట్‌లోనే.
చేసేసిన దాని గురించి వెనక ఆలోచించద్దు.
ఓకే.
That is reality.
అయ్యో! పెట్టేసానే రావట్లేదే అని.
అయ్యో పెట్టేశాను, నా మొగుడికి ఇచ్చాను, నా బాయ్ ఫ్రెండ్కి ఇచ్చాను, ఇచ్చా, అయిపోయింది.
హ్మ్.
ఇంకా దాని గురించి సఫర్ అవ్వద్దు.
హ్మ్.
Very important. And limit పెట్టుకో, నెక్స్ట్ టైం నుంచి నా దగ్గర లేవు, I don't have to do it, అంతే.
ఆ! okay.